అంటే సచివాలయంలో పోయమ్మా వికలాంగుడు అని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు పిలుస్తారమ్మా, డాక్టర్లు పిలుస్తారా?
సచివాలయంకి వాళ్ళు
ఇప్పుడు ఆహా, పోయొచ్చినారు అప్పుడు మీరు ఏమన్నారమ్మా?
లేదన్నారు సార్, లేదన్నారు. ఎంత పర్సెంట్
మరి ఇట్లా
కాదు కాదు,
పర్సెంటేజ్ తక్కువ లేదు, అసలు
ఇట్లా ఇట్లా తీ, ఇంకా తీ, ఇంకా తీ,
వయసు చెప్తున్నారమ్మా,
పోలేదులే అన్న.
ఇంకా ఇట్లా
పోలేదు పోలేదు.
ఇప్పుడు పెట్టుకోండి అమ్మా.
అట్లా కాదులే.
మీరు అప్లై చేసుకుంటే అమ్మా సచివాలయంలో పోయి అప్లై చేసుకుంటే మీకు ఏ హాస్పిటల్ పోవాలని చెప్పి చెప్తారమ్మా. ఆ హాస్పిటల్ పోయినప్పుడు మీరు వికలాంగుల ఆ పిల్లోడికి కంటి కనపడిపోతే నలభై పర్సెంట్ వచ్చిందంటే ఆరు వేలు పెన్షన్ వస్తుందమ్మా. పిల్లోడికి ఒరిజినల్గా కనపడిపోతే ఆరు వేలు పెన్షన్ వస్తుంది.
పెద్దగా
కాదు సార్, అసలు ఒక్కనే ఉండేది, ఒక్కనే లేదు. అదే డాక్టర్ దగ్గర చూయించుకోవాలా,
మళ్ళీ అట్లయితే
క్లీన్ చేయాలి.
దాన్నే సదరం క్యాంప్ లోకి అప్లై
ఈడు ఉంది అడ్డం
చూడండి, పెట్టి
చేయాలి.
వస్తాడు.
చేపిద్దాము. సచివాలయం అప్లై చేయండి, చేపిద్దాం.
అదే అదే వస్తుంది, మీరు అప్లై చేయండి అమ్మా.
డాట్ సర్టిఫికేట్ వస్తే
అప్లై చేసుకోవాలా సచివాలయం అప్లై చేసుకుంటే పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది నీకవా?
నాలుగు నాకు నాలుగు వేలు.
నీకు నాలుగు వేలు వస్తుందా? పిల్లలు మనోళ్ళు మనోళ్ళు చదువుకున్న ఉండారా?
చదివారు అందరూ, ఇంకా ఏం లేదు, ఇంకా ఎదురు
ఇద్దరు గాడికి పోయేవాళ్ళు కాదు, స్కూల్కి పోయే పిల్లలు, బడికి పోయే పిల్లలు.
చిన్న పిల్లలు ఉన్నారా చిన్న పిల్లలు
పోయేది మనరాలు పోతారు.
మరి ఆ డబ్బులు వచ్చినావా?
తల్లికి వందనం.
తల్లి కూతురు డబ్బులు వచ్చినావా?
వచ్చాయి.
వచ్చింది కదా, ఎంత?
ఎంత వచ్చినప్పు వాళ్ళకి పదమూడు వేలు
పదమూడు వేలు. పదమూడు వేలు నీకు చెప్పినా కదా, నాలుగు వేలు తోటే నీకు లెక్క అంతే.
నీకు వచ్చిందా?
నాలుగు వేలు తోటే లెక్క నీకు.
కాదు, నీ ఇంట్లో వచ్చిందా?
మా ఇంట్లో లేరు పిల్లలు,
పిల్లలు లేరు.
అవునులే అవునులే, అదే నాలుగు వేలు తోటే నీకు లెక్క నీకు అంతే.
సన్న పిల్లోడు ఇంకా.
సంతోషం, నాలుగు వేలతో సంతోషంగా ఉండవు కదా.
నీ ముందుండల్లా.
నాలుగు వేలు ఇచ్చేది ఎవరు? ఇటు చూడు, ఇద్దరు మొక్కలు చూడు.
ఉల్టా ఉల్టా పడుతుంది.
చంద్రబాబు నాయుడు సార్ అని చెప్పు. అంతకుముందు జగన్ రెండు వేలు మూడు వేలు చేసాక ఐదేళ్ళు చేసాక సార్ ఆ నాలుగు వేలు ఇచ్చండి.
నీవెవరు చెప్తావు?
ఎవరు ఇచ్చిన వాళ్ళు మాకు తల వాళ్ళే.
ఆ మళ్ళీ మా సార్ చంద్రబాబు నాయుడు సార్ నాలుగు వేలు ఇచ్చిండేది.
కాదు
చంద్రబాబు నాయుడు సార్ పేరు మొదలు పెట్టుకోండి. ఎవరైనా అడిగితే చంద్రబాబు నాయుడు చెప్పండి.
కాదు, ఆ మానుభావుడు మాకు ఇస్తాడు, మేము తింటాము.
మరి పేరు చెప్పాలంటే నువ్వు నా పెద్ద కొడుకు చంద్రబాబు అని చెప్పాలా?
మేమెవరికి
అప్పుడు ఆయన ఇచ్చిన ఆయనకని.
మా పెద్ద కొడుకు అంటాం సారు, పేరే మనము మా పెద్ద కొడుకు అంటాం అంతే.
రైట్, సంతోషం.
చెప్పు చెప్పు చెప్పు. చంద్రబాబు నాయుడు జయ్యానా?
వస్తావమ్మా, వస్తా, కూర్చోపండి. కొళాయిదా?
చాలా సమస్య అయిందన్న.
ఇప్పుడు మీ ఊర్లో కొళాయి సమస్య ఇంకా చాలా వేరే సమస్యలు ఉండవి. ఇప్పుడు మూడు నాలుగు నెలల్లో నా పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి. మా సర్పంచ్ని గెలిపియండి. ఏమైతే నువ్వు ఇంకా ఇంకో పదేళ్ళు బతికుండాలని నేను కోరుకుంటాను. వచ్చి నీ ఇంటికాడ కొళాయి వేపిస్తాం.
ఇప్పుడు ఏం లేదు,
డబ్బులు పెట్టి వేయించుకునేది రెడీ ఉందన్న.
రెడీ ఉందా? ఏం సమస్య?
గోవు నీయడం లేదు అన్న.
ఆ సెక్రటరీ నాకు పోతే మాట్లాడు, సెక్రటరీ మాట్లాడు. అయితే నేను మాట్లాడతాను, పిల్లలు మాట్లాడి చేపిస్తాను, నేను మాట్లాడతాను. వస్తాను. మరి ఇప్పుడు ఏం మాట్లాడుతుంది దేవేంద్ర అదే అంటే ఏం చెప్తామంటే నువ్వు ఎస్టిమేషన్ ఏపీ అమ్మా ఎంత అవుతుందో మేము ఏదో ఎంపీ పంటో లేకపోతే మండల గ్రాంట్లో ఏదో ఒకటి తీసుకుని పెట్టిస్తామని చెప్తాము. చిన్న పిండకలు ఎంత అడిగిందమ్మా, అది రెడీ అయిందంటే ఇది కూడా రెడీ చేయమని చెప్తాం.
ఇప్పుడు అంటే డెబ్బై పర్సెంట్ వేసారు కేవలం ఈ సైడ్ కొన్ని చోట్ల వేసారు, కొంతమంది థర్టీ పర్సెంట్.
అవును, థర్టీ పర్సెంట్ ఉందట అంతే.
అవును,
లేదమ్మా అమ్మా, అయితే అమ్మా కొద్దిగా టైం అమ్మా, అయితే అమ్మా, అయితే కొద్ది టైం.
వేస్తాము, తప్పకుండా వేస్తాం మేడం.
మేమే వచ్చి అడుగుతాం కదమ్మా.
అదే కదా, ఇప్పుడు ఇంటింటికి ఎందుకు వచ్చాము?
మాకు సార్ అందుకే చంద్రబాబు సార్ పంపించిండేది అడగమని చెప్పి పంపించినాడమ్మా.
ఈ ప్రాబ్లం చూడడానికి. గెలిచి ఇంట్లో ఉండొచ్చు, కానీ ఎందుకు వచ్చినాము?
సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేయమని చెప్పి పంపించినాడు. ఇప్పుడు అందుకే మీరు ఉండలేదమ్మా, ఆఫీసర్తో కానీ మాట్లాడమ్మా.
బాగా వచ్చింది మెజారిటీ బాగా.
ఎట్లా పోదామంటమ్మా? ఏ స్కూల్ వద్దురే, పిల్లలు డిస్టర్బ్ చేసేది.
లేదా
ఎంత ఉంది?
మా మామకి వస్తుంది కదా అదే అది ఇంకా ఏం పేరుతో లేదు.
ఎంత చనిపోయింది?
ఓ మూడు నెలలు అయింది,
మూడు నెలలు అయిందా?
రెండు నెలలు అయింది.
మరి అట్లయితే నిదానంగా వస్తుంది.
మూడు నెలలు అయితే మన సార్ వచ్చిన తర్వాత ఏం పెట్టిండా, పెన్షనర్ ఉంటే ఆయన పెద్ద ఆయన చనిపోతే ఇమ్మీడియట్ గా వస్తుండే.
అవును
ఇప్పుడు ఏమో అప్పుడు జగన్ గవర్నమెంట్ లో వాళ్ళు ఆయన చనిపోయినట్టున్నాడు పెద్ద ఆయన.
అవునవును. లేదన్న మన గవర్నమెంట్ వచ్చినాకే
అదే ఏడాది అయిందా
ఏడాది మళ్ళీ సార్ పెట్టినది మొన్న పెట్టాడు, ఇది
వస్తుందిలేమ్మా, ఈసారి
ఆ, అదే అదే
ఆరు నెలలు ఇప్పుడు నాలుగైదు నెలలు
గ్యారంటీగా వస్తుంది.
వస్తుందిలేవా?
వచ్చింది అది.
ఈ నెల వస్తుందిలేవా? వచ్చి వస్తుంది.
అదే ఇంకా ఇంకా అప్లికేషన్ పైనుంచి రాలేదు, ఇప్పుడు వస్తుంది.
అట్లా కాదక్క, పైన నుంచి ఆప్షన్ మొన్న ఇచ్చాడు అన్న.
నెక్స్ట్ ఓపెన్ అయినప్పుడు పెడతాము.
అమ్మ నీకు ఈ నెల ఇప్పుడేమి అయిపోయా, ఆగస్ట్ సెప్టెంబర్లో నీకు పెన్షన్ వస్తుంది చూడు, గ్యారెంటీ వస్తుంది.
వచ్చా వస్తుంది.
అదేం చూసుకోండి మీరు. ఇంట్లో గ్యాస్ వస్తుందా?
సరేమ్మా.
అవ్వా గ్యాస్ డబ్బులు
గ్యాస్ గ్యాస్
అప్పుడు దుడ్లు పెట్టుకొనుకునేది.
అది కాదు,
కాదు.
నీకు అకౌంట్లోకి అమౌంట్ కదా,
ఫ్రీ ఫ్రీ అంటే అకౌంట్లోకి అమౌంట్ పడుతుందా?
ఆయమ్మకి తెలియలే.
వాడికి ఏం తెలుసు? ఇంట్లో స్కూల్ పోయే పిల్లలు ఉన్నారా? బడికి పోయే పిల్లలు ఎంతమంది పోతున్నారు? బడికి పోలేదు ఇంకెవరు? మనలు మండలాలు ఎవరు పోలే బడికి ఇంకా?
వాళ్ళకి అన్నాయి మండలాలకు అన్నాయి
వాళ్ళకి పడింది కదా చంద్రబాబు సార్ ఇచ్చిన డబ్బులు పడినా కదా పదమూడు వేలు
రోగం కొడుకు వాళ్ళకి పడేవన్నమాట. పడేవాడు పన్నా.
పడినావా? సరే సరే, నీ పెన్షన్ వస్తుందిలేవా నీకు?
మరి అవ్వకు చెప్పండి. వస్తుంది, గ్యారంటీగా వస్తుంది.
వస్తుందంటే మళ్ళీ రేపు ఒక నెల నెలకు నెల అయితే వచ్చేస్తుంది.
ఒక రెండు మూడు నెలల్లో వచ్చేస్తుంది.
ఇప్పుడు
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర పాలన ఎలా ఉందో ప్రజలకు వెళ్ళండి, ప్రజలకు ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా, మనం ఇచ్చే పథకాలు అందుతున్నాయా లేదో తెలుసుకోవాలనే సదుద్దేశంతో సుపరిపాలనలో తొలి అడుగు అనే పథకం కార్యక్రమం ద్వారా నాయకులందరినీ ఇంటింటికి పంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదోని నుంచి సుల్తానాపురం గ్రామానికి ఈరోజు ఉమాపతి నాయుడు అన్నగారి సం ఆధ్వర్యంలో, అలాగే ఉమ్మి సలీం గారు, కృష్ణవేణమ్మ గారు, కురుమ కార్పొరేషన్ డైరెక్టర్ చైర్మన్ దేవేంద్రప్ప గారు, రంగన్న గారు, ఇక్కడ క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీలు అందరూ, గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులు అందరూ కూడా ఇంటింటికి రావడం జరిగింది.
చైర్మన్ చైర్మన్
ఇక్కడ ప్రతి చోట అడుగుతుంటే సంతోషం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం కింద ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇస్తామని చెప్పి లాస్ట్కు ఒక్కరికే ఇచ్చారు. కానీ ఈసారి తల్లికి వందనం అనే పథకం ఇచ్చి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా తల్లికి పథకం వర్తిస్తుంది. పిల్లలందరికీ డబ్బులు పడ్డాయని తల్లులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే గ్యాస్ డబ్బులు కూడా మా అకౌంట్లో పడినాయి, మాకు మూడు సిలిండర్లు ఉచితంగా వస్తున్నాయని సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఎంత సానుకూలంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అనేది తెలుస్తుంది. అలాగే ఈ సందర్భంగా ఇంకొక శుభవార్త వీళ్ళకి చెప్పదలుచుకున్నాం. ఈ నెల వచ్చే నెల పదహైదో తేదీ నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు, జిల్లా మొత్తంలో ఎక్కడికైనా కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అనే విషయం కూడా మేము ఇక్కడ తెలియజేయాలనుకుంటున్నాం. ఈ పరిపాలన చూసి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మున్ముందు కూడా మేము సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినా, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్స్ వచ్చినా మీ ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తామని ప్రజలు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీనాక్షి నాయుడు అన్నగారు ఆదోనిలో చేసే ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం మొత్తం మీద హైలైట్ అవుతుంది. అది ముఖ్యంగా అన్నగారిని మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు అన్నగారి ఆదేశం ఆదేశాల మీద మీనాక్షి నాయుడు అన్నని అడిగి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తాను.
పేరు చెప్పండి మేడం. పేరు మీ
నేను ఏపీ టూరిజం స్టేట్ డైరెక్టర్, నా పేరు షేక్ ముంతాజ్.
అదే అడిగింది, ఇవాళ తక్కువ అదే అడిగింది. ముందుకు రా, ఇట్లా మగాడు అక్కున్నాడు.
రామ్మా రామా రా
ఇక్కడ నాలుగు గుంతలు ఉన్నాయి సార్, ఎన్ని గుంతలు
రామ రా
అక్క ఒక మాట అడుగుతున్నాను, చెప్తారా?
డ్రైనేజా?
రామ్మా అమ్మా ముంతాజమ్మ
కొత్తగా ఉండండి. మీరు ఎప్పటికీ వైసీపీ సర్పంచ్ గెలిపిస్తారు, మా సర్పంచ్ ఒకరు గెలిపించండి, చేపిస్తాం.
రా అక్క.
ఒకసారి గెలిపించారా?
అన్న ఉండని చెప్పను మనం ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏమకోవాలి
ఇచ్చేవాళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ మా సర్పంచ్ లేడు, మా ఎంపీటీసీ లేడు. మరి మీరు గెలిపించండి, మరి మీరు
ఈసారి కాదన్నా,
అమ్మా ఇప్పుడు
చెప్తాం.
ఈసారి మంచి మెజార్టీ వచ్చింది, ఇట్లా కంటిన్యూ చేయండి.
మేము మేమేమి ఎలక్షన్ వచ్చి రాలేదమ్మా. చంద్రబాబు నాయుడు సారు అదే పనికే పంపించినాడు. మనం ఈ సంవత్సరం లోపల ఇచ్చిండే సంక్షేమ పథకాలు ఎంతవరకు అందినవి అవి తెలుసుకోండి. అందరూ వాళ్ళకుంటే అందరూ ఇచ్చే ఏర్పాటు చేయండి. ఏదైనా టెక్నికల్గా అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏమైనా వాళ్ళు అట్లా లబ్ధి పొందిన వాళ్ళు ఉంటే వాళ్ళకి లబ్ధి చేకూర్చండి అనేది ఒకటి. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కాలువలు కానీ, ఇది నీటి సమస్య ఏమైనా ఉంటే మాట్లాడి అక్కడ అధికారులతో తెలుసుకొని అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే నాకు పంపించండి, ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి సార్ చెప్తేనే మేము వచ్చిందాం. మేమేం ఎలక్షన్కు ఓటుకు రాలేదమ్మా. మా చైర్మన్ గారు చెప్పేది కానీ ఏమంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఊర్లో మాకు సర్పంచ్లే, ఒక ఎంపీటీసీలే, అదే కాంగ్రెస్ వైసీపీనే గెలిపించుకుంటూ వచ్చినారు. ఇప్పటికైనా ఇప్పటికైనా తల్లి ఇప్పటికైనా చెప్తున్నా అమ్మా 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 నువ్వు ఆశా వర్కరు, ఇప్పటికైనా నేను చెప్తున్నా, ఇప్పటికైనా చెప్తున్నా ఆశా వర్కర్ కాబట్టి పది మందిలో తిరుగుతావు కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు సార్ ప్రభుత్వంలో ఉండే సర్పంచ్ని గెలిపించండి అమ్మా.
చేస్తాం, చేపిస్తాము, ఎలక్షన్ లోపల చేపిస్తాము.
ఇప్పుడు ఈ నీళ్ళది ఇప్పుడు ఇంజనీర్ గారు ఇప్పుడు మాట్లాడినాం, నేను చైర్మన్ గారు మాట్లాడినాము. నీళ్ళది కానీ ఎస్టిమేషన్ వేయించేసి ఎంపీ ఫండ్లోనో ఈ మండల గ్రాంట్లోనో పెట్టించేసి, ఎందుకంటే మీ జేజేహెచ్లో పోలేదట మీది ముప్పై పర్సెంట్ దానికి ఐదో పది లక్షలు అయితే మేము తెప్పించి ఈ పని కానీ చేపిస్తామమ్మా. రోడ్లు డ్రైన్లు కానీ కొద్దిగా టైం తీసుకొని ఎమ్మెల్యే గారితో మాట్లాడి, మీనాక్షి గారితో మాట్లాడి టైం తీసుకొని ఆ రోడ్లతో డ్రైన్ది తర్వాత మాట్లాడతామమ్మా. ఇది మా లిమిట్లో ఉంది కాబట్టి నీళ్ళది ఇమ్మీడియట్గా మమ్మల్ని గారు మాట్లాడమని చెప్పినారు ఆఫీసర్ పైన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు. అందుకే మేము మాట్లాడినాము, దాన్ని స్పందించినారు చైర్మన్ గారు. నేను మాట్లాడినా స్పందించినారు. ఎస్టిమేట్ చేసి ఒక రెండు మూడు నెలల్లో నీళ్ళ సమస్య పరిష్కారం అవుతామ్మా. ఇబ్బంది అవుతుందని చెప్పము, ఒక రెండు మూడు నెలలు అవుతుందమ్మా. రెండు మూడు నెలలు మూడు నెలలు ఎక్కువ కావచ్చమ్మా, తక్కువ కావచ్చు. రోడ్లు డ్రైన్లది టైం పడుతుందమ్మా, రోడ్లు డ్రైన్ టైం పడుతుంది. ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతాం, పెద్ద ఆయన మీనాక్షి దృష్టి తీసుకుపోయి ఆ పనిగా చేసే ప్రయత్నం చేస్తాం.
ఇంకోటి అన్నం
అదే మేము ఎన్ని గుంతలు కొట్టుకున్నా సార్, కొన్ని పోతే పైకి అందరూ కొట్లాడమే, ఇంటి ముందర పోతే కొట్లాడతారు సార్.
అవునా? అది వద్దులే, అవన్నీ ఇప్పుడు కాదు, అది ఇప్పుడు చెప్పకూడదు.
ఇప్పుడు వస్తే అవకాశం వస్తే
లేదు లేదులేమ్మా, చేస్తాంలేమ్మా, చేద్దాం.
ఊరు మెయిన్ అన్న డ్రైనేజీ, వాటర్
అన్న ఇట్లా రన్నా ఇట్లా బాబు
రోడ్డుకి పోదమ్మా.
రోడ్డుకే.
ఎట్లా పిల్లలు సౌకర్యం అందరూ వస్తారు. ఏ రాండప్పా, గ్రామస్తులు రాండి, గ్రామస్తులు గ్రామస్తులు అందరూ రాండి. శివపేటబా ఆడబా నిలబడి ఎన్ఎస్ మీరు. ఏ సుధాకర్ వాళ్ళందరూ ఏమంటారు?
మీరు కొంచెం ఇటు జరగండి అక్క, అక్క, అక్క. మేడం దగ్గర నువ్వు కూడా అక్క, నువ్వు ఇట్రా.
గ్రామస్తులు రండి, మిగతా వాళ్ళు అవసరం లేదు, ఈ గ్రామస్తులు రండి, సుల్తాన్పూర్ గ్రామస్తులు అందరూ రండి.
అక్క మీరు ఇటు కొంచెం జరగండి.
ఏం సమస్యలు అన్ని చెప్తున్నారు ప్రజలు.
ఆంటీ వాడంతా తెలియదు. గవర్నమెంట్ అంటే ఏంటి?
కళ్ళ స్కూల్ ఇది మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దగ్గర.
ఏం లేదులే, గవర్నమెంట్ వేయాల. ఎవరో ఒకటి వేసుకుంటే ఒకటి తాగినట్టు కాదన్న, మరి మనం గవర్నమెంట్ వేయాల.
మరి అందరు తాగాలి కదా ఊరంతా. మరి
మరి ఆధార్ అన్నదాబై స్కీమ్ పెట్టి.
ఒకతూరు చూసి అదేదో పరిష్కారం చేయపో. ఇప్పుడు మాకు దానికోసమే సార్ పంపించిండేది, ఇట్లాంటివన్నీ చూసి పరిష్కారం చేయండి అనే పంపించినారు. ఇంక మీరు అధికారులు మాకు సహకరించాలంతే, ఏం లేదు. అది చూడండి అప్పా, చూసి చెప్పు. ఓకే, అంతేనా? లేకపోతే ఓ పని చేయప్పా సోదరా, మీరు ఎస్టిమేషన్ వేయండి. ఏ మండల ఏదైనా ఫండ్స్ కానీ వేరే ఫండ్స్ కానీ ఏదైనా తెచ్చైనా చేద్దాం. మీరు ఎస్టిమేషన్ అయినా వేయండి. మీరు మీరే మిగతా ఇండ్లకి కానీ వచ్చేదానికి ఎస్టిమేషన్ వేస్తే మండలదో లేకపోతే మా చైర్మన్ అన్నట్ల ఏదో ఎంపీదో ఏదో ఒకటి తీసుకుని వచ్చి ఏదో దానికి అటాచ్ చేస్తాం. ఎస్టిమేషన్ వేసి మా కూతురు కలిసండి, కలిసేయమ్మా. చిన్న పెండకలది. ఓకే ఓకే, thank you. ఇది ఒక్కటి నాకు చెప్పి అప్ప. ఓకే.
ఇట్లా ఇట్లా ఉన్నా.